యూట్యూబ్లో అయితే ప్రస్తుతం నా సిచ్యువేషన్ అటు కక్కలేను ఇటు మింగలేను అన్న పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే ఎప్పటి నుంచో వీడియోలు చేస్తున్నాం కానీ మానిటైజేషన్ అయితే అవ్వట్లేదు కదా. సో ఇంకా వీడియోలు ఆపేద్దామా, సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వ్యూస్ పెరగట్లేదు, సో ఆపేద్దామన్న ఆలోచన అయితే వచ్చేసింది. కానీ మళ్ళీ ఒక సైడ్ ఏమన్నా ఆలోచిస్తున్నామంటే ఇప్పటి వరకు చేసాం కదా, ఇప్పుడు ఇంకా స్టాప్ చేయడం ఎందుకు, ఏదో ఒక టైంలో అలా చేస్తూనే ఉంటే ఏదో ఒక వీడియో అన్నా కనీసం ఫేమస్ అయ్యి వాచ్ అవర్స్ని కానీ ఏదో ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా రీచ్ అయ్యి మానిటైజేషన్ అయితే అవుతుందనే నమ్మకం అని అనిపిస్తుంది. అంటే అటు వీడియో స్టాప్ చేయలేకపోతున్నాను, ఇటు చేయాలి అంటే ఏదోలాగా ఒక ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. ఎక్కడో కొంచెం అంటే గివప్ ఇవ్వడం అయితే ఇష్టం లేదు, ట్రై చేస్తూనే ఉండాలి అన్న ఫీలింగ్ అయితే ఉంది ప్రజెంట్. సో చేస్తూనే ఉంటాను ఇలాగే వీడియోస్, ఏదో ఒక టైంలో రీచ్ అవుతాం కదా అని చెప్పేసి. అండ్ కనీసం ఈ వీడియో కన్నా లైక్స్ వచ్చి వ్యూస్ వస్తాయని ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. Thank you.